హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramyaveeren channel. Varahi అమ్మ గుడికైతే వచ్చామని చెప్పాను కదండి. అక్కడ నుంచి అయితే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చాము. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా వెళ్ళి చూడండి. మేము ఫంక్షన్ హాల్కి వెళ్ళేటప్పటికి అక్కడ మొత్తం కార్ పార్కింగ్తో మా కార్ పార్క్ చేయడం కూడా ఖాళీ లేదండి. అందుకే నేను వచ్చేటప్పుడు అయితే వీడియో అయితే షూట్ చేస్తాను. అంటే అక్కడ గార్డెన్ ఏరియా అది బాగుందని కొన్ని పిక్స్ అవి తీసుకున్నామండి. అప్పుడు ఇలా కొంచెం వీడియో అది కూడా తీసాను ఎంట్రన్స్ ఇలాగా. ఇంకా మేమైతే ఫస్ట్ లోపలికైతే వెళ్ళామండి. ఇంకా వెళ్ళేటప్పటికి ఇక్కడ అలా ఇక్కడ కొంచెం ఇలా యాక్టివిటీస్ అయితే పెట్టారండి.
మేము
లోపలికి వెళ్ళేటప్పటికి పెళ్లి కూతురు ఎవరైతే ఉంటే తనకి డ్రెస్ చేంజింగ్ తీసుకెళ్ళారండి. అంతే, ఇంక టైం పడుతుంది కదా అని మేమైతే లంచ్ చేద్దామని బయటకైతే వచ్చామండి. ఇక్కడైతే లంచ్ అయితే చేసేసాము. చేసి మేము లోపలికి వచ్చేటప్పటికి ఇక్కడ ఆ పాప అయితే ఇలా అయితే ఇక్కడ సాంగ్స్ పెట్టి డ్యాన్స్ అయితే చేపిస్తున్నారండి.
వాళ్ళ కజిన్స్తోని
అంటే ఈవెంట్ ఆర్గనైజర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇలా సరదాగా చేయిస్తున్నారనమాట అండి. ఫంక్షన్ అయితే బాగా జరిగిందండి. నాకైతే నచ్చింది. ఇలా పెళ్లి కూతుర్ని ఇలా వాళ్ళ కజిన్స్తో ఇలా ఇంటరాక్ట్ చేయడం, సరదాగా డ్యాన్స్ వేయించడం. అంటే జనరల్గా మనం ఫంక్షన్స్లో హడావిడిగా ఉంటుంటాం కదా, ఇలాంటి ఈవెంట్స్లో ఇలా చేయడం అనేది నాకు బాగా అనిపించిందండి. సరదాగా అనిపించింది కాసేపు అలా చూడడం అదిను. జనరల్గా మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు లంచ్ చేసి వచ్చేయడం ఇలాంటివి చేస్తుంటామండి. కానీ ఇలాంటి ఈవెంట్స్ పెట్టడం వల్ల కాసేపు అక్కడ మనం వెళ్ళిన పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి కూడా బాగుంటుంది అనిపించిందండి. ఇక్కడ మా దీక్ష అయితే చూసారు కదా, ఇక్కడ పిల్లలందరూ పార్టిసిపేట్ చేస్తుంటే అక్కడ తను కూడా వెళ్ళి సరదాగా వెళ్ళి డ్యాన్స్ చేసిందండి. ఈ ఈవెంట్లో డ్యాన్సెస్ మాత్రమే కాదండి, కామెడీ స్కిట్స్ కూడా చేశారు. అవైతే చాలా బాగా అనిపించిందండి కాసేపు నవ్వుకోవడానికి. ఇంకా మేమైతే కాసేపు ఉండే వచ్చేసామండి. వచ్చేటప్పుడు దారిలో ఫ్రూట్ షాప్ దగ్గర అయితే ఆగాము ఫ్రూట్స్ తీసుకుందామని. ఇక్కడైతే మేము జామకాయలు అయితే చూసామండి. అప్పుడే ఫ్రెష్గా వచ్చాయంటే బాగున్నాయి కదా అని తీసుకున్నామండి. వాటితో పాటు కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. అవకాడో, కివి, డ్రాగన్ ఫ్రూట్స్ ఇలాగా ఇక్కడ బాగుంటాయి ఫ్రూట్స్ కాకినాడలో అని చెప్పున్నామండి.
తీసుకు
ఇంకా మేము కాకినాడ నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. దారిలో వచ్చేటప్పుడు SRMT mall దగ్గర అయితే ఆగాం పిల్లల కోసమని. పిల్లలు ఇంకా వెళ్దాం పేచీ పెడితే ఇంకా అక్కడ ఒక 15 మినిట్స్ అలా పిల్లలు అయితే టైం స్పెండ్ చేశారండి. ఇంకేం షాపింగ్ అలాంటిది ఏం చేయలేదండి. జస్ట్ కిందన కాసేపు పిల్లలు అలాగా ఆడుకుని అయితే వచ్చేసారండి. వచ్చినప్పుడల్లా పిల్లలకి ఇలా మేము అప్పుడప్పుడు కాకినాడ అయితే వస్తుంటాము.
పిల్లలు తీసుకెళ్ళమంటూ ఉంటారు.
వచ్చినప్పుడల్లా పిల్లలు రండి. అందుకే కాసేపు అయితే ఇక్కడ టైం స్పెండ్ చేసి అయితే వెళ్ళాము. వచ్చేటప్పుడు దారిలో పిఠాపురం దగ్గర అయితే ఆగామండి. పిఠాపురంలో మొక్కజొన్న పొత్తులు చాలా బాగుంటాయి కదా, అంటే మనకు అక్కడ నార్మల్ పొత్తులు దొరుకుతాయండి, స్వీట్ కార్న్ కాకుండా. సో అందుకోసమని అక్కడ కొన్ని అయితే కాల్చిన పొత్తులు అయితే తీసుకొని ఇంటికైతే ఇలా పచ్చి తీసుకున్నామండి.
కొన్ని
మీలో ఎంతమందికి ఇలా వచ్చేటప్పుడు దారిలో కనిపించినవి కొనే అలవాటు ఉందో, కారు ఆపి కొనే అలవాటు ఉందో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకా అన్నవరం దగ్గర ఆగి అయితే టీ అయితే తాగామండి. పిల్లలకి స్నాక్స్ అయితే కొనిచ్చాము. ఇక్కడ చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో.
ఈ ట్రాఫిక్ ఏంటంటే ఈరోజు ఆషాఢ మాసంలో ఆదివారం కదండి. ఇక్కడ దగ్గరలో లోవాను తలుపులమ్మ తల్లి అమ్మవారి ఫేమస్ టెంపుల్ అయితే ఉందండి. అక్కడికి వెళ్ళి వచ్చేవాళ్ళండి. అక్కడ ఆషాఢ మాసం అనే కాదండి, ఎవ్రీ సండే అలానే ఉంటుందండి. ఇంకా వచ్చేటప్పుడైతే అమ్మ వాళ్ళని అక్కడ దించేసి మేమైతే ఇంటికి వచ్చేసామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.